భరణి గారు మీరు నించోండి, నేను హెల్ప్ చేస్తాను అన్నంత స్థాయికి దిగిపోయింది ఈ అమ్మాయి. కానీ ఇప్పుడు పబ్లిక్కి ఏం పోర్ట్రేట్ అవుతుందో తెలుసా? భరణి గారు గేమ్ని చెడగొట్టుకుంటున్నారు, ఈ అక్క తమ్ముడు అన్నయ్య. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు నేను భరణి గారు టాప్ ఫైవ్లోకి వెళ్ళబోతున్నారా, భరణి గారు వేసిన ప్లాన్ ఏంటి, స్ట్రాటజీ ఏంటి, గుట్టు రట్టు చేసే వీడియో అండి. కంప్లీట్గా చూసే ప్రయత్నం చేయండి. ఎలాగ గుట్టు రట్టు అవుతుందో ఈ వీడియోలో మీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కన ఉన్న బెల్ ఐకన్ కూడా క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా సరే మీ నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఫ్రెండ్స్, ఇంకా let's start the video. Friends, ఇంకా స్టార్టింగ్లో మీరు భరణి గారిని చూసుకున్నట్లయితే అందరి దగ్గరికి వెళ్ళి సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు టైపులో అందరినీ పలకరించుకొని, శ్రీజా గారిని కూడా ఎంత నామినేట్ చేసిన శ్రీజా గారిని కూడా మనకందరినీ కూడా పలకరించుకొని, తనూజ గారితో నా నాన్న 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 అని పిలిపించుకొని ఆ దరిద్రపు సెంటిమెంట్ కూడా తీసుకొచ్చాడు. ఫస్ట్లో నాన్న అని పిలిచింది బాగానే ఉంది. నైట్ పడుకున్నప్పుడు తెల్లవారి సట్ట ఏదైతే వేసుకున్నాడో భరణి శంకర్ అదే సట్ట వేసుకొని పడుకోవడం అనేది మనకు పబ్లిక్ అందరూ కూడా గమనిస్తున్నారు. అంతేకాకుండా తనూజ గారు ఎంత నాన్న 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 అని పిలిచినా మనకి ఏదైనా టాస్క్ వస్తుంటే భరణి సార్ నాకు హెల్ప్ చేయట్లేదు, ఎన్ని టాస్కుల్లో హెల్ప్ చేయాలి తల్లి నీకు, మేము చూస్తున్నాంగా, ప్రజలందరూ చూస్తున్నారు కదా. కానీ ఇప్పుడు పబ్లిక్కి ఏం పోర్ట్రేట్ అవుతుందో తెలుసా? భరణి గారు గేమ్ని చెడగొట్టుకుంటున్నారు, ఈ అక్క తమ్ముడు అన్నయ్య ఈ ఈ ఈ బంధాల్లో పడిపోయి భరణి గారికి ఏం పోతుంది, భరణి గారు మంచి ప్లేయరే, ఎందుకంటే కండబలంలోని బుద్ధి బలంలోని భరణి గారు మించిన ఎవరూ లేరు డిమాండ్ పవన్ తప్ప అనే స్థాయికి మనకి ఏంటంటే భరణి గారు వచ్చేసారండి. ఎందుకంటే నిన్న ఇసుక పట్టు పట్టు వదలరా ఆ టాస్క్లో ఏంటంటే మనకి జస్ట్ ఇలా పట్టుకుంటాడనమాట. సెకండ్ వచ్చడం చాలా చాలా గ్రేటు. సెకండ్ వస్తాడు, సెకండ్ విన్నరు మన భరణి గారే. అంత ఆ ఏజ్లో కూడా ఇసుక ఎంత బరువు ఉంటుందండి. పవన్ కళ్యాణ్ అగ్గగ్లాడిపోయాడు, ముందుకు వచ్చేవాడు వెనక్కి వచ్చేవాడు. అసలు మనకి భరణి గారు చాలా బాగా ఆడారు ఆ టాస్కుల్లో కానివ్వండి. ఇప్పుడు జరగబోయే మీకు వీడియో పెట్టాను చూసారా, మీకు దాన్ని ఏంటంటారు బాడీ బిల్డింగ్ టాస్క్ ఒకటి జరగబోతుంది అనమాట ఈరోజు. పేరు చెప్తాను ఒక్క నిమిషం అండి, ఈ పాస్వర్డ్ ఓడిపోయింది. వెయిట్ లిఫ్టింగ్ అండి. వెయిట్ లిఫ్టింగ్లో కూడా భరణి గారిది మనకి ఏంటంటే థర్డ్ ప్లేస్ వస్తుంది ఈ వయసులో కూడా. ఇంకోటి ఏంటంటే అందరూ అందరూ వస్తారు భరణి గారి దగ్గరికి. ఇది కూడా మనం గమనించాల్సిన విషయం. సార్ ప్లీజ్ సార్ నాకు ఎలాగైనా హెల్ప్ చేయండి సార్ అందరూ అడుగుతారు. ఎందుకు అడుగుతారు? భరణి గారి దగ్గర విషయం ఉంది కాబట్టి, భరణి గారు వేసిన స్ట్రాటజీ పర్ఫెక్ట్గా అమలు అవుతుంది కాబట్టి, భరణి గారు ఏదన్నా ఇస్తే అది పక్కాగా మనకు అవు అవును అవుతుంది కాబట్టి. సో ఏంటంటే ఇలాంటివన్నీ కూడా పబ్లిక్ చూస్తున్నారు. కేవలం మన ఏంటంటే అనుబంధాలు బంధాల్లోని పడి మనకి ఆట పాడు చేసుకుంటున్నాడు అంతే. అది కానీ తప్పితే మనకి ఏంటంటే ఇతను ఖచ్చితంగా విన్నర్ అయ్యే మెటీరియల్ అయితే అవుతుంది అని చెప్పేసి పబ్లిక్కి ఉన్నదనమాట. ఇప్పుడు నాగార్జున గారు వచ్చి శనివారం ఏంటంటారంటే, మీరు బంధాల్ని బంధుత్వాల్ని కలుపుదామని వచ్చారా తనూజ గారు? తనూజ గారు క్లాస్ పీకుతారులేండి. భరణి గారు మీరు ఎందుకు వచ్చారు అసలు?
మీ గేమ్ మీరు ఆడండి, ఎంత బాగా ఆడుతున్నారో మీరు. ఈ వయసులో కూడా ఎంత స్ట్రాటజీ, ఎంత గేమ్ ప్లానో. ఆ శ్రీజ ఎలక పిల్లలాగా ఉంటుంది, దాన్ని పడిసేయడం, మళ్ళీ అందరి దగ్గర దొబ్బులు తినడం, అది మాకు సింపతిగా కనబడడం, ఏంటంటే అన్నీ చూస్తున్నారు పబ్లిక్. ఇలాంటివన్నీ కూడా నాగార్జున గారు ఖచ్చితంగా అడుగుతారు, అడగాలి. అప్పుడు జనాల్లోనే ఏంటంటే మీరు ఆడు మీరు ఆడుకోండి, నేను సింగల్గా ఆడుతాను అన్న ఒక్క మాట అంటే చాలు, మన ఆడు గ్రాఫ్ ఇలా లెగిసిపోతుంది పైకి. అది ఎవరు అర్థం చేసుకోవట్లా. నా పాయింట్ అది. ఒక్కసారిగా అమ్మా తనుజ నువ్వు నాన్న నాన్న పిల్లద్దమ్మా, నువ్వు గేమ్ ఆడుకో, దివ్య గారు మీ గేమ్ ఆడుకోండి దివ్య గారు అని చెప్తే ఎలా ఉంటుంది, గ్రాఫ్ లెగుతుందా లేదా? ఇంకా దివ్య గారు వచ్చిన తర్వాత మనోడు ఏంటంటే వేసిన స్ట్రాటజీ ఏంటంటే ఇంకా తనూజ గారు నాన్న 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 అని పిలవడం తప్ప ఏమీ లేదు, అక్కడ సత్తా లేదు, ఆ పెళ్ళిపే అంతే. తర్వాత బ్యాక్ బిచ్చింగ్ చేస్తున్నా అని చెప్పి ఇవిడికి తెలుసు, అంత గ్రహించలేకుండా ఉండలేరు మన భరణి గారు. సో ఏంటంటే బలవంతులు ఎవరు ఇక్కడ వచ్చిన దివ్య గారు. దివ్య గారి గేమ్ కూడా అటకెక్కుతుంది. అటకెక్కవలసిన కారణం ఎవరంటే తెలుసా మనకి, భరణి గారు. ఫస్ట్లోని ఈ అమ్మాయి వచ్చినప్పుడు చాలా తెలివైన అమ్మాయి, అమ్మ కరెక్ట్ పాయింట్లు పెడుతుంది, సూపర్ డూపర్ హిట్ అనుకున్నాం. కానీ ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే భరణి గారి వల్ల అంటే ఏంటంటే భరణి గారు మీరు నించోండి నేను హెల్ప్ చేస్తాను అన్నంత స్థాయికి దిగిపోయింది ఈ అమ్మాయి. ఈవిడ గేమ్ ఈవిడ ఆడుకోట్లా, అది నా పాయింట్. ఫస్ట్ ఎలాగుండి చెప్పండి, భరణి గారు మీరు ఫస్ట్ ప్లేస్ అందరితోనే బాగా పలకరింతారు, సూపర్ అండి, మీరు టోపర్ అండి అనగానే ఈ మాటకు పొంగిపోయి ఈవిడతో ఎలాగా ఫ్రెండ్షిప్ చేసి ఈవిడ దగ్గర నుంచి కొద్ది జ్ఞానం పొందుకొని ఈవిడ్ని ఒక పాములా ఉపయోగించుకుందాం, మన ఆటలో ఒక పాములా ఉపయోగించుకుందాం. మొన్న శ్రీజాని తోసేసినప్పుడు భరణి గారు ఈవిడికి హెల్ప్ చేయాలి. దివ్య గారికి ఏంటంటే మనకి బ్రిడ్జ్ టాస్క్ ఒకటి పడింది కదా, బ్రిడ్జ్ టాస్క్లోని మనకి సేవ్ చేసింది మనకి ఏంటంటే మన భరణి గారే సేవ్ చేశారు తనుజ గారిని. ఇక్కడ కూడా మనకి ఏంటంటే దివ్య గారు హట్ అవుతారు, దివ్య గారు ప్లీజ్ అంటే ఏమనుకోద్దంటే బతిమలాడడం కానీ, నేను నెక్స్ట్ మనకి ఏంటంటే వంటలోనే హెల్ప్ చేయడం కానివ్వండి, కాయగూరలు కట్ చేయడం కానివ్వండి, ఇంకా దివ్య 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 మనోడు అనడం కానివ్వండి, దివ్య గారు ఇంకా దివ్య గారు కూడా భరణి గారు మీరు లేకపోతే ఓకేనా నన్ను మీరు లా ఇంకోటి ఏంటంటే బెడ్ టాస్క్, బెడ్ టాస్క్లో కూడా ఏంటంటే నన్ను లాగినప్పుడు మీరు చూస్తున్నారు కానీ శ్రీజాన్ లా తీసేద్దాం, సారీ తనుజాన్ తీసేద్దాం, ఈవిడ్ని ఉంచుదాం, సెకండ్ అన్న తీసేద్దాం అని చెప్పి ఒక మాట అనలేదు. అక్కడ కూడా ఏంటంటే సెంటిమెంట్ బాగా వర్కౌట్ అయింది, అక్కడ కూడా బాగా క్షమాపణలు చెప్పుకుంటాడు అతను. సో ఏంటంటే ఈ ప్లాన్స్ అన్నీ కూడా వర్కౌట్ అయ్యాయి, ఓకేనా. ఈ ప్లాన్స్ అన్నీ కూడా వర్కౌట్ అయ్యాయి అనమాట. ఇప్పుడు ఏంటంటే మొత్తం గేమ్ అంతా రివర్స్ అయిపోయింది. మనకేంటంటే భరణి గారు ఎన్నిసార్లు దెబ్బేసినా సరే మన దివ్య గారు, దివ్య నిఖిత గారికి మళ్ళీ దివ్య నిఖిత గారే భరణి గారు మీరు నించోండి నేను హెల్ప్ చేస్తాను అని అన్నట్టు అయిపోయింది. ఇప్పుడు చూడండి ఎక్కడ ఎక్కడున్నారు దివ్య భరణి గారు అండ్ దివ్య గారు two hundred points two hundred points leading. అంటే నాలుగు టాస్కుల్లోనే విన్ను, టూ హండ్రెడ్ పాయింట్స్ అంటే హెవీ హెవీ విన్ను, ఓకేనా. ఈ విధంగా మనం అర్థం చేసుకోవాలండి ఫ్రెండ్స్. ఈ విధంగా ఏంటంటే నాగార్జున గారు తిడితే ఇతని గేమ్ ఇతను ఆడుకొని హైప్ అయితే అవుతాడనమాట, ఓకేనా. ఇప్పుడు మీకు అర్థమైందా ఫ్రెండ్స్? ఇది రోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తే నేను ఈ వీడియో పెట్టేసరికి మీ నోటిఫికేషన్ అయితే వస్తుంది. Have a nice day. See you next day. Take care. Bye.